ఆర్టీసీ ఉద్యోగుల గోడు పట్టించుకోని అధికారులు, రాత్రి భత్యాల నిలుపుదల, రిటైర్ అవుతున్న వారికి వైద్య సదుపాయమూ లేదు. తీవ్రమైన పరిమిక్కడ పని పర్మనెంట్లతో వేధింపులు, క్షమించాలి పనిష్మెంట్లతో వేధింపులు. వైకాపా ప్రభుత్వంలో ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేశాక వారి సమస్యలు పట్టించుకోలేదు. దీంతో ఉద్యోగులు గగ్గోలు పెట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చాక వారి సమస్యలు పరిష్కరించేలా సానుకూల వాతావరణం ఉన్న అధికారులు మాత్రం నిర్లక్ష్యం చూపిస్తూ ఉన్నారు. అధికారుల స్థాయిలో పరిష్కరించే అంశాలను కూడా జాప్యం చేస్తున్నారు. నిరసనలకు సిద్ధమవుతామని హెచ్చరిస్తే కానీ సమస్యపై దృష్టి పెట్టడం లేదు. అధికారుల తీరుతోనే సమస్య పరిష్కారంతో ఎలాంటి పురోగతి ఉండటం లేదని ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు ముక్త కంఠంతో చెబుతూ ఉన్నాయి. రాత్రి సర్వీసులో విధులు నిర్వర్తించే ఉద్యోగులకు రాత్రి భత్యం, నైట్ అలవెన్స్ చెల్లిస్తారు. నిత్యం మూడు వేలకు పైగా రాత్రి సర్వీసులు రోడ్లపై తిరుగుతూ పెరుగుతూ అంటే పెడుతూ ఉన్నాయి, పరుగులు పెడుతూ ఉన్నాయి. వీటిలో విధులు అంటే విధులకు హాజరయ్యే డ్రైవరు, కండక్టర్లకు తొమ్మిది గంటలలోపు అయితే నూట యాభై రూపాయలు, తొమ్మిది గంటలకు పైగా అయితే మూడు వందలు, అంతర్రాష్ట్ర సర్వీసులకు నాలుగు వందల చొప్పున చెల్లించాలి. విలీనం తర్వాత ఉద్యోగులు గగ్గోలు పెట్టగా చివరకు ఈ ఏడాది జనవరి నుంచి కొత్త డిపోలో చెల్లిస్తూ ఉన్నారు. నూట ఇరవై తొమ్మిది డిపోలు ఉంటే డెబ్బై ఒక్క డిపోల ఉద్యోగులకు మాత్రమే ట్రెజరీ విభాగం వీటిని చెల్లిస్తుంది. మిగిలిన డిపోలను అమలు చేయాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు ఒత్తిడి చేస్తూ ఉన్నాయన్నమాట. ఆరు నెలలుగా శాశ్వత ఎండీ కూడా లేకపోవడంతోనే ఈ ప్రాబ్లం అయితే వచ్చిందని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి రిటైర్ అయిన వరకు వైద్యం కూడా అందడం అయితే లేదనమాట. సో ఉద్యోగులు వీరు కూడా ప్రభుత్వ ఉద్యోగులమే కాబట్టి మాకు కూడా ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ఉండాలని చెప్పేసి వీరు కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.